అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. పావురాళ్ళు ఎక్కువగా దేవాలయ గాలి గోపురాల్లో ఎందుకుంటాయి? పావురాళ్ళు ఇతర పక్షులు ఎక్కువగా ప్రార్థనా మందిరాలపైన ఉండడానికి కారణం అవి ఏకాంత ప్రదేశాలు, ఎత్తైన స్థలాలు కావడమే. అవి గూళ్ళు కట్టుకోవడానికి వీలైన మూలలు శిల్పాల వెనుక, గోపురం గూళ్ళలోనూ ఉంటాయి. సామాన్యంగా అక్కడికి అంత పైకి జనం వచ్చే అవకాశం ఉండదు. గాలికి ఊగి పడిపోయే చెట్ల కంటే గోపురాలు సురక్షితంగా ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నట్లుగా గోపురాలు కూలిపోయేటట్టుండే పావురాలు ముందే పసిగట్టి ఇంకో ఎత్తైన ప్రదేశానికి ఎగిరిపోతాయి. అందుకే భగవంతుడు వాటికి రెక్కలిచ్చాడు. మానవులకు కూడా జ్ఞానం, ఆచరణ అనే రెండు రెక్కలుంటే భూమిపైన సంసార ప్రమాదాల్లో పడకుండా ఆకాశం అంటే పరబ్రహ్మలో విహరించవచ్చు. ఆ గోపురాల్లోని పావురాలు ఓం ఓం అని ప్రణవ జపం చేస్తూ దేవుడి సన్నిధిలోనే ఉంటూ జ్ఞానం, శాంతికి సంకేతాలుగా ప్రపంచమంతా ఆదరింపబడతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.